నమస్తే. మనము విద్యారణ్య స్వామి వారు రాసినటువంటి వేదాంత పంచదశ శ్రవణం చేస్తున్నాము. అందులో ముఖ్యంగా ఆ మహానుభావుడు రాసింది ఏంటి అంటే, ఆయన చెప్పింది సత్ చిత్ ఆనందం, సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ. తర్వాత ఇంకొకటి ఏంటి అంటే అస్థిభాతి. అంటే ఇవన్నీ కలిపి కూడా అంటే పరమాత్మతత్వం అనేది ఒకటే ఉన్నది, అది నీ వివేకంతో నువ్వు కనిపెట్టు అని చెప్పేసేసి దానికి అందులో ఫస్ట్ చాప్టర్లో ఏం రాశారు, తర్వాత వివేక పంచకం అని రాశారు. ఈ వివేక పంచంలో 5 టాపిక్స్ ఉన్నాయి. ఏమేంటి? మొదటిది వచ్చేమో తత్వ వివేకం, తర్వాత మహాభూత వివేకం, తర్వాత పంచకోశ వివేకం, ద్వైత వివేకం, లాస్ట్లో వచ్చి మహావాక్య వివేకం అంటాడు. అంటే ఏంటి ఇందులో ఏం చెప్పింది ఏంటి? సృష్టి అనేది వ్యక్తమైనట్టుగా కనపడుతున్నది. ఎట్లా? పంచభూతాల మీదే మనం ఉన్నాం, భూమి మీద ఉన్నాము, తర్వాత నీళ్లు ఉన్నాయి, అగ్ని ఉన్నది, పంటలు పండడం, ఆహారం తీసుకోవటం, ఇదంతా వచ్చి మళ్ళీ పంచకోశ వివేక పంచకోశానికి వస్తాము. అంటే మనసు, ప్రాణం, బుద్ధి ఇవన్నీ కూడా ఉన్నది జీవత్వంలో. అందుకని ఇది కనుక్కోగలుగుతుంది అని చెబుతూ దానికి ఏం చెప్పారు, దానికి రెండో టాపిక్ వచ్చి దీప పంచకం అని పెట్టారు. దీప పంచకం అంటే జ్ఞానం, అంటే నీలో ఉన్నటువంటి దాన్ని నువ్వే గ్రహించి కనుక్కోవాలి అని చెబుతూ ఫస్ట్లో ఆయా టాపిక్స్ ఏం రాశారు, 5: చిత్రదీప ప్రకరణం, తృప్తిదీప ప్రకరణం, నాటకదీప ప్రకరణం, ధ్యానదీప ప్రకరణం, లాస్ట్లో కూటస్థ దీప ప్రకరణం అన్నారు. అంటే ఏం చెప్పారు, సృష్టి వ్యక్తం అవుతున్నట్టుగా కనపడుతున్నట్టు ఉన్నా అది తెలియడం అనేది, అంటే ఆ తెలుస్తున్నది ఎవరికి తెలుస్తున్నది? ఇప్పుడు ఇంతే కదా, 800 కోట్ల మంది ప్రజలు ఉన్నారు, ఇన్ని దేశాలు ఉన్నాయి, ఏం తెలుస్తున్నది? మన మనసులో మనకి ఏది ఉంటుందో అదే తెలుస్తుంది, అంతకంటే తెలుస్తుంది కదా. ఆ తెలియడం అనేదాన్ని జ్ఞాపకం అనండి, జ్ఞానం అనండి, అది నువ్వే కనుక్కోవాలి, అది దీపం పెట్టుకొని. అందుకని ఏం చెప్తారు, ఉన్నదంతా ఒకటే పరమాత్మ తత్వం, మిగిలినవన్నీ కూడా విశేషాలు. ఈ విశేషాలను నీ జ్ఞానంతో కనుక విడగొట్టు చూసుకున్నావంటే భేదం ఉండదు, అదే ఆనందం అని చెప్తూ ఆనంద పంచకం మొదలుపెట్టారు. ఈ ఆనంద పంచకంలో బ్రహ్మానందం గురించి మాట్లాడుకున్నాము, ఆత్మానందం గురించి మాట్లాడుకున్నాము. ఇప్పుడు మనం ఏం మాట్లాడుతున్నాం, అద్వైత ఆనందం గురించి మాట్లాడుకుంటున్నాం. ఈ మొత్తం ఇప్పుడు అద్వైత ఆనందంలో కూడా ఒక 3 టాపిక్స్ మాట్లాడుకుంటున్నాము. ఈరోజు వచ్చి ఏం చెప్పారు అంటే, ఈరోజు మనం విన్నది ఏంటంటే, ముఖ్యంగా ఏంటంటే ఈ అద్వైత వేదాంతంలో వీళ్ళు ఇక్కడ చెప్పినది ఏంటంటే కంప్లీట్గా జ్ఞానం గురించే చెప్తారు. అంటే జ్ఞానం అంటే ఏంటి, ముఖ్యంగా మన బుద్ధిని ఎట్లా వికాసం చెందుకోవటానికి అవకాశం ఉండేటువంటి మార్గాలన్నీ ఆ మహానుభావుల అనుభవానికి తెచ్చుకొని వాళ్ళు దర్శించి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఉపనిషత్తుల్లో కూడా, వేదాలలో కూడా కర్మకాండ ఉన్నది, యజ్ఞము, యాగాలు. ఇంకా చెప్పాలంటే శంకరాచార్యకు ముందు వాళ్ళు జంతు బలులు కూడా ఇచ్చినట్టున్నారు. అంటే ఏంటి, అప్పుడు మరి అప్పుడున్నటువంటి మహానుభావులు వాటిని వాళ్ళు జ్ఞానం తెలిసినా వాళ్ళు డినై చేయలే. ఎందుకంటే మనిషి సమాజానికి అనుగుణంగా వెళ్ళడం అనేటువంటి ప్రిన్సిపల్ అప్పుడు చాలా ఉండేది. ఇప్పుడు ఇంకా నయం, అంటే ఇప్పుడు ఇంకా భగవంతుడి దయ వల్ల బుద్ధికి వికాసం వచ్చిన తర్వాత కొంచెం భయం తగ్గిపోయి ఎవరి జీవితాన్ని వాళ్ళు జీవిస్తున్నారు. కాకపోతే ఏంటంటే ఈ ఆచార సాంప్రదాయాలు ఉన్న చోట ఇదంతా ఏదో వ్యతిరేకంగా ఉందని అనుకుంటే అనుకోని ఉండొచ్చు, కానీ వాళ్ళు వెనక్కి తిరిగి చూస్తే వాళ్ళు జీవించలేనటువంటి ధైర్యంగా జీవనాన్ని ఇప్పుడు జీవిస్తున్నారని చెప్పచ్చు. ఋషులు కూడా అంతే, ఆ రోజుల్లో వాళ్ళు అనుభవానికి తెచ్చుకున్నదే చెప్పారు. చెప్పి వాళ్ళు ఏమన్నారు, ఈ కర్మకాండని కంప్లీట్గా వాళ్ళు అవాయిడ్ చేశారు. ఈ అద్వైత వేదాంతంలో ఎక్కడా కర్మకాండ చెప్పాల. ఎంతసేపు చెప్పినా ఏంటి, నీ బుద్ధిని ఉపయోగించు, విచారణ చేసి కనుక్కో అని చెప్తూ ఈరోజు ఆయన చెప్పింది ఏంటి అంటే, ఈరోజు చెప్పిన దాంట్లో ఆ పరమాత్మతత్వమో భగవతత్వమో దేవుడో ఏంటి విషయం అని అడుగుతాడు. అంటే ఉంది అంటే ఉంది, లేదు అంటే లేదు అంటాడు. అంటే ఎట్లా ఉంది లేదు అని ఎట్లా చెప్తావు అంటే, ఉంది అని నువ్వు అనుకుంటే ఉన్నది, లేదు అనుకుంటే లేదు. ఈ రెండింటిని అంటే ఏంటి, ఉంది లేదు అనేటువంటి వివరం ఇస్తున్నది ఎవరు? మాయ. మాయను జయించి ఉంది లేదు రెండు ఒకటేను, అది నేనేను, నాకు తెలిసింది అని గనక నువ్వు అనుకుంటే మాయలో నుంచి బయటపడ్డట్టు అంటాడు. అంటే అల్టిమేట్గా ఇక్కడ ఏం చెప్తాడు అంటే, ఏమి సృష్టి జరిగినట్టు జరిగినట్టు అంటాడు. నట్టు అనేది పదం చాలా చాలాసార్లు వాడతాడు. అంటే జరగలేదు అని డైరెక్ట్గా చెప్పకుండా, ఎందుకంటే మనకు కనపడుతున్నది కదా, ప్రపంచం కనపడుతుంది, నేను కనపడుతున్నాను, నాకున్నటువంటి ఇప్పుడు పంచకోశాలన్నీ కదా మనసు ఆలోచన చేస్తోంది, తర్వాత బుద్ధి ఇచ్చేద్దామా వద్దని అంటోంది, ఆ తర్వాత సంకల్పాలు వికల్పాలు ఉన్నాయి, ఆ తర్వాత ఆనందం ఉంది, కొంచెంసేపు ఎప్పుడన్నా ఏదన్నా మనకు నచ్చనివి జరిగితే కొంచెము రియాక్షన్ ఉంది. మరి ఇటువంటివన్నీ ఉన్నప్పుడు లేదు అని కంప్లీట్గా ఎట్లా చెప్తాడు? అందుకని వాళ్ళు ఏం చెప్తారంటే ఉన్నట్టు లేనట్టు అన్నట్టు వాడతాడనమాట. దానికి ఆయన ఒక కథ చెప్తాడు. ఏది, 6000 సంవత్సరాల నాడు యోగ వాసిష్టంలో వశిష్ఠుడు రాముడికి చెప్పిన కథ చెప్తాడు. వశిష్ఠుడు అంటే ఏంటి అంటే వాళ్ళు బ్రహ్మాకార వృత్తిలో జీవించిన వాళ్ళు అర్థం. ఇప్పటికి కూడా పౌరోహితులను కొంతమంది వశిష్ఠుడు వచ్చారు అంటారు, కొంతమంది బ్రహ్మగారు వచ్చారు అంటారు, కొంతమంది పండిట్ వచ్చారు అంటారు. ఇవంటే వీటన్నిటికీ అర్థం ఏంటి, వాళ్ళు పాపం బ్రహ్మాకార వృత్తిలో ఉన్నప్పుడు వాళ్ళు సత్యాన్ని దర్శించుంటారు కాబట్టి వాళ్ళు అబద్ధం చెప్పరు, వాళ్ళు స్వచ్ఛంగా ఉంటారు అనేటువంటి నమ్మకంతో ఆ మహానుభావులు అంటే ఋషితత్వం లాంటి మనసున్న వాళ్ళు చెప్పింది నిజము అని నమ్ముతారనమాట. ఎందుకు, వాళ్ళకి స్వార్థం లేదు కదా. సో ఇప్పుడు ఈ యోగ వాసిష్టం రాసింది కూడా రామాయణ కాలం అంటే దాదాపు మన భగవద్గీత కంటే ముందని చెప్పొచ్చు. అప్పుడు ఈయన ఈ కథ ఏం చెప్తాడంటే రాముడికి, రామ ఒక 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 పిల్లవాడికి ఒక కథ చెప్తున్నాను చెప్తాడనమాట. ఇందులో స్టోరీ ఏంటి, ఆ పిల్లవాడు కథ వింటున్నాడు. ఏం కథ వింటున్నాడు, ఒక ముగ్గురు రాజకుమారులు ఉన్నారు, వాళ్ళు అసలు పుట్టనే లేదు, ఒకడైతే అసలు కడుపులో కూడా పడలేదు. ఆ ముగ్గురు రాజకుమారులు ఒక ఏంటి భూతకాలానికి సంబంధించినటువంటి ఒక రాజ్యాన్ని పరిపాలిస్తున్నారు. ఈ ముగ్గురు కలిసి వెళ్ళి తర్వాత మృగాలను వేటాడటానికి అడవికి వెళ్ళారు. వీళ్ళకి చెట్లన్నీ ఆకాశంలో కనపడ్డాయి.
కనపడ్డాయి. ఆ తర్వాత అది చేసుకొని వచ్చున్నారు. తర్వాత భవిష్యత్తు పురానికి వెళ్ళారు. అదేదో అక్కడ భవిష్యత్తు కూడా వాళ్ళకి ఏం కనపడినట్టు ఏం లేదు, అక్కడ కూడా వాళ్ళు కొంచెం పరిపాలన చేశారు, మంచి పేరు తెచ్చుకున్నారు అని చెప్పి చెప్తాడనమాట. అంటే ఈ కథలో ఏంటి డీకోడ్ చేస్తే అంటే ఏంటి, ఒక పిల్లవాడు ఒక్కడే కథ వింటున్నాడు. పుట్టని రాజకుమారులు అంటే వీళ్ళెవరు పుట్టలే, అంటే పుట్టలేదు అసలు, ఒకడు కడుపులోనే పడలేదు. పుట్టని రాజకుమారులు భూతకాల రాజ్యాన్ని ఎట్లా పరిపాలిస్తాడు, భవిష్యత్తు కాలం వాళ్ళకి ఎలా తెలుస్తుంది అంటే అర్థమైందంటే ఓన్లీ వర్తమాన కాలం తప్ప భూత భవిష్యత్ కాలాలకు సంబంధించింది ఏమీ లేదు. అంటే ఏంటి, నీ చేతిలో ఉన్నది వర్తమాన కాలమే. నువ్వు హాయిగా ఉండాలి అంటే నువ్వు వర్తమాన కాలంలోనే జీవించు. కానీ మనం జీవించం కదా. ఎప్పుడో 4 ఏళ్ల సంవత్సరాల నాడు ఏదో సమస్య జరిగింది, ఏదో సమస్య జరిగింది, దాన్ని నువ్వు ఇప్పుడు పరిష్కరించేది నీది కూడా కాదు కదా. పోనీ నీ సమస్యనైతే నేను పరిష్కరిస్తాననొచ్చు. పిల్లలకు సంబంధించింది అనుకో, వాళ్ళకి కొన్ని విషయాలు ఇబ్బందులు లేనప్పుడు నీకెందుకు ఇబ్బంది అంటే ఏంటి, ఎంతసేపటికి మనం వర్తమాన కాలంలో బతకనే బతకం. ఎప్పుడో వాళ్ళు అన్నారు కాబట్టి ఆ మాటని పట్టుకొని ఇప్పుడు కూడా వాళ్ళు అలానే ఉన్నారేమోనని మనం ఊహించుకుంటూ ఉంటాము అని ఆ మహానుభావులు ఎప్పుడో చెప్పున్నారు. తర్వాత ఇంకొక మాట ఏం చెప్పాడు అంటే ఏంటి, ఇప్పుడు వర్తమాన కాలం, భవిష్యత్ కాలం, భూతకాలాన్ని నువ్వు జయించాలంటే ఏంటి, నీకేం తెలియాలి, ఇదంతా ఒక మాయ అనేటువంటి విషయం నీకు అవగాహనకు రావాలి. ఆ 2 చాప్టర్స్లో చెప్పింది కూడా అదే కదా. సత్ ఉన్నట్టు కనపడుతున్నది లేదు, చిత్ అంటే నీ జ్ఞానానికి తెలుస్తోంది. అంటే ఆ దీపాన్ని పట్టుకొని నువ్వే ప్రయత్నం చేసి వెళ్ళమని చెప్తున్నాడు. తెలిసిన తర్వాత నీకు వచ్చేదంతా ఏంటి, బ్రహ్మానందం. అప్పుడు ఈ బ్రహ్మానందంలో నిన్ను ఎట్లా బతకమన్నాడు, ప్రపంచంలో ఒక నాటకం వేస్తున్నట్టుగా బతకమన్నాడు. అంటే ఏది వద్దన్లా, తింటున్నావు హ్యాపీగా ఎంజాయ్ చేయి, కాకపోతే అది లేదే ఇది లేదే అనేటువంటి వేరే వేరే పాత్రలని వేరే వేరే వస్తువుల్ని నీ జీవితంలోకి తీసుకురాకుండా ఉండు. ఉన్న వర్తమాన కాలంలోనే ఆనందంగా ఏ పని చేస్తున్నా సంతోషంగా ఉండమన్నట్టే చెప్పున్నాడు. అంటే అల్టిమేట్ ఏం చెప్పున్నాడు, నీ బుద్ధికి విచారణ పెట్టుకో, విచారణ పెట్టుకో అంటే ఎంక్వైరీ చెయ్యి అంటాడు. తర్వాత ఇంకొక అద్భుతమైన వర్డ్ ఏం చెప్పారు, మన మనసులో ఒకటి ఉంది అంటే 100% అది ఎక్కడో అక్కడ ఉండి ఉండవచ్చు అంటాడు. అంతే కదా. ఇప్పుడు ఈ భగవంతుడి గురించి మనము, భగవతత్వం గురించి మనం ఏదో వింటున్నాము, ఏదో చెప్పుకుంటున్నాము, తర్వాత దానికి సంబంధించి మళ్ళీ థింకింగ్ ఆలోచన చేస్తున్నాము అంటే ఏంటి, డెఫినెట్గా అది ఉంటుంది. అంటే ఏంటి, నీ మనసులో ఉన్నది ఏదైనా సరే అది ఉండి తీరుతుంది. ఆ ఉండి తీరేదానికి ఏం చెప్తున్నాడు, అప్పుడు సత్ చిత్ అని మళ్ళీ ఇక్కడ వాడతాడు. అంటే సత్ చిత్ అంటే ఏంటి, సత్ కాదు, సత్ అసత్ అని వాడతాడు. సత్ అంటే ఏంటి, సత్ అసత్తు ఒకటే. సత్ అంటే ఏంటి, పరమాత్మ తత్వం, నిరాకార తత్వంలో నుంచి వ్యక్తమైంది ఏంటి, అసత్తు. 99 విశేషాలు. ఆ అసత్ ఎక్కడి నుంచి వచ్చింది, కనపడుతున్నటువంటి ప్రపంచం అంతా ఎక్కడి నుంచి వచ్చింది, కనిపిస్తున్న జీవుడంతా ఎక్కడి నుంచి వచ్చినాడు, అంతా పరమాత్మ తత్వమే. అది లేనిదే ఏమీ లేదు, అదే ఉన్నది. అది మరి ఎక్కడొచ్చింది, కానీ జీవత్వంలోకి వచ్చి కూర్చున్నది పరమాత్మ తత్వమే అంటాడు. అంటే ఏంటి, నేను దేవుణ్ణే, నేను దైవత్వాన్నే, కాకపోతే ఎందుకు జరిగింది ఈ ప్రమాదము, మర్చిపోయినాము, అంటే కింద పడిపోయినాము. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి, పైకి లేవడం. ఎంటైర్ ఆధ్యాత్మిక సాధన అంతా చెప్పేది ఒకటే.
జ్ఞానం, ఆలోచన, కర్మ, కర్మ తర్వాత ఫలం, ఫలం తర్వాత అనుభవం. అంటే ఇట్లా చుట్టుకుంటూ చుట్టుకుంటూ తిరుక్కుంటూనే ఉన్నాము. జ్ఞానం దగ్గరే ఈ కర్మ నాకు అవసరమా లేదా అని కనుక ఆలోచన చేస్తే అక్కడే ఆగిపోతాం. కానీ ఆలోచన చేయం కదా, ఎందుకంటే మళ్ళీ ప్రారబ్ధం అంటాడు, ప్రారబ్ధం అంటాడు, మళ్ళీ ఇక్కడ మాయ అనే పదం వాడాడు. అంటే ఏంటి మనం చేయాల్సింది ఏంటి? అనవసరపు విషయాలు ఇవన్నీ అనేటువంటి విషయాన్ని నువ్వు గ్రహించాలి అంటే ఇది మాయ అనేటువంటి విషయం నువ్వు స్ట్రాంగ్గా నమ్మాలి. మాయను నువ్వు స్ట్రాంగ్గా నమ్మాలి అంటే పరమాత్మతత్వం ఉన్నది, అది నాతోనే ఉన్నదని కూడా నువ్వు నమ్మాలి. ఎప్పుడైతే నువ్వు ఆ ఆలోచన గట్టిగా పట్టుకుంటావో ఆటోమేటిక్గా ఈ మాయకు సంబంధించినవి, ప్రారబ్ధం సంబంధించినవి పడిపోతాయి. ఏమైనా తాత్కాలికమే కదా, భవిష్యత్తు మన చేతుల్లో లేదు, తెలియదు, భూతకాలం మనకు తెలియదు అని చెప్తున్నాడు యోగ వాసిష్టంలో 6000 సంవత్సరాల నాడే. నీ చేతిలో ఉన్నదేంటి? ప్రస్తుతం. ప్రస్తుతం ఉన్నది ఏంటి నీ చేతిలో? నీ బుద్ధి ఉంది, నీ మనసు ఉంది, నీ శరీరం ఉంది, నీ ప్రాణం ఉంది. మరి ఇవన్నీ ఎందుకున్నాయి అంటే కేవలం బ్రహ్మాకార వృత్తి కనుక నువ్వు ఆలోచన చేసావంటే ఆ పరమాత్మ తత్వంలో ఉండడం జరిగిందంటే ఈ శరీరం ద్వారా, ఈ ప్రాణం ద్వారా, ఈ మనసు ద్వారా జరుగుతున్నవన్నీ కూడా భగవతత్వంలో పనులే. అప్పుడు ఇక్కడ ఏమవుతుంది? ఈ స్థితికి వచ్చినప్పుడు ఏముంటుంది మనకి? ఒకళ్ళ మీద ద్వేషం ఉండదు, ఒకళ్ళ మీద విపరీతమైన ప్రేమ కూడా ఉండదు. ఎందుకంటే మనమే ప్రేమ, ఆ ప్రేమ మనకి తెలియకుండానే జరిగిపోతుంటుంది. అప్పుడు ఏమొస్తుంది? ఎవరి మీద కంప్లైంట్ ఉండదు, ఎవరి మీద ఆశించటం ఉండదు. ఎందుకు? పరమాత్మతత్వం ఆశించాడా? ఆయన ఎలా ఉన్నాడు? నిరంజనం, నిరాకారం, నిశ్చలం, అమనస్కం. అంటే ఆయన మనస్సును కూడా పనిచేసే స్థితిలో పెట్టడు. కానీ పని జరగాల్సి వచ్చినప్పుడు ఆ మనసు పనిచేస్తూ పోతుంది. అంటే ఇప్పుడు మనకి చెప్పింది కూడా ఏంది? మనకి వర్తమాన కాలంలో కనుక మనం ఉన్నామంటే మన మనసు పనిచేయదు. ఎందుకు? ఏ పనిలో ఉంటే ఆ పనిలో ఫోకస్ పెట్టి చేసుకుంటూ పోతాం కదా. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, భవిష్యత్తులో జరిగిపోయిన విషయాలు నాకేమన్నా, జరగబోయే విషయం గురించి నాకేమన్నా భయం ఉందా? లేదు. జరిగిపోయిన విషయాల గురించి నేనేమన్నా ఆలోచిస్తున్నానా? లేదు. జస్ట్ వర్తమాన కాలంలో విన్న టాపిక్ అర్థం చేసుకున్నది చెప్పడానికి, మాట్లాడుకోవడానికి మనం ప్రయత్నం చేస్తున్నాము. శ్రవణం జరుగుతుంది. కాకపోతే ఈ శ్రవణం ఏ స్థితికి వెళ్ళాలి? ఈ విన్నది అర్థం చేసుకున్నది సమస్య ఏదన్నా అటువంటి వచ్చినప్పుడు మళ్ళీ మనం బ్రహ్మాకార వృత్తిలో గనక మనసు పెట్టగలిగినప్పుడు అది మననం జరుగుతుంది. ఎప్పుడైతే శ్రవణం మననం జరుగుతూ పోతాయో అప్పుడు మనం ఎక్కడ ఏ స్థితిలో ఉంటాం? నిధిధ్యాసలో ఉంటాం. నిధిధ్యాస అంటే ఏంటి? ధ్యానం, ధ్యాన స్థితి. అప్పుడు మనకేం తెలుస్తుంది? మనకి మనమే తెలుస్తూ ఉంటాం, అంతే కదా. ఇప్పుడు నేను ప్రస్తుతంలో ఉన్నానంటే నాకు వేరే వాళ్ళు ఎవరు కనపడుతున్నారు? ఎవరు కనపట్టాల, నాకు నేనే కనపడుతున్నా. అప్పుడు ఏమైపోతుంది? నిధిధ్యాస అయిపోయిన తర్వాత సాక్షాత్కారం అంటే నాకు నాకే తెలుస్తున్నా. అంటే ఏంటి? ఇదే మోక్షం. ఇంకా మోక్షం అంటే సపరేట్గా ఎక్కడో స్వర్గం ఉంది అదంతా ఉందని వాళ్ళు ఏం చెప్పలే, పాపం వాళ్ళు ఎక్కడ అబద్ధాలు చెప్పలే. సో మోక్షము బంధం కూడా నీ మనసే. మా మనసుకు కనుక ఫ్రీడమ్ వచ్చిందంటే అది మోక్షం. అంటే ఈ ఎదురుగా కనపడుతున్నవన్నీ నా వాడికేం సంబంధం లేదు, జరగాల్సినవన్నీ జరిగిపోతున్నాయి, ఇక్కడ నాది లేదు, ఉన్నదంతా నేనేను, పరమాత్మతత్వం తప్ప ఇంకొకటి లేదు అనేది మోక్షం. లేదు నాది నాది, నన్ను వాళ్ళు గౌరవించటం లేదు, వీళ్ళు గౌరవించట్లేదు, అందరు నన్ను తిడుతున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు, వీళ్ళు పిల్లలు ఇట్లా, వాళ్ళు ఇట్లా, వీళ్ళు ఇట్లా అన్నామంటే బంధం. అంటే ఈ బంధం మోక్షం ఎక్కడుంది? నీ మనసుకే ఉంది. ఈ మనసుకి మోక్షానికి బంధం తగిలించుకోవాలంటే ఏంటి? ఈ పడడం లేవడంలో లేవడం ఇప్పుడు పడడం పడేసింది ఎవరు? మన్ని మాయ పడేసింది, అంతే కదా. ఇదంతా సత్యం అనుకుంటూ ఎలా అనుకుంటున్నాము?
ఇదంతా సత్ అనుకోవటం లేదు కదా, అసత్య సత్యం అనుకుంటున్నాం కదా. మరి పడేసింది ఎవరు? మన్ని పరమాత్మ మాయ పడేసింది. ఇప్పుడు మళ్ళీ లేపింది ఎవరు? మళ్ళీ పాపం మళ్ళీ అదే లేపుతుంది. అందుకని ఏం చేయాలని చెప్తాడు ఇక్కడ? పరమాత్మ తత్వం శక్తి, ఆ శక్తి మళ్ళీ శక్తిగా వ్యక్తమైంది. అది ఇప్పుడు మనం చేస్తున్నటువంటి కర్మకు సంబంధించినంత ప్రాణశక్తి. మళ్ళీ తగిలించుకున్నదంతా ఏంటి? ఈ ప్రపంచం ఇదంతా కూడా మళ్ళీ వచ్చేసేసి అది మాయా కిందకి వస్తుంది అంటాడు. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి? ప్రపంచానికి పెద్దగా వాల్యూ ఇవ్వకూడదు. వాల్యూ ఇవ్వకూడదు అంటే గౌరవించకూడదని కాదు, గౌరవంగా చూడాలి, ప్రేమగా చూడాలి, కానీ డీవాల్యూ చేసేయాలి. అంటే అవి మనల్ని మనసుని ఇబ్బంది పెడుతున్నాయి అంటే మాత్రం వాటి జోలికి మనం వెళ్ళకూడదు. మన పని మనమేంటి? మనం భగవతత్వం. ఎవరి మనసు వాళ్ళు పెట్టుకొని వచ్చారు, ఎవరి మనసుకు అనుగుణంగా వాళ్ళు ప్రయత్నం చేస్తారు. కాకపోతే మన మనసును మనం అభివృద్ధి చేసుకుంటూ పోవాలని, అంతకంటే ఇంకేం లేదు. మనసుని అభివృద్ధి చేసుకుంటూ పోవడం అంటే ఏంటి అంటే ఈ ప్రపంచానికి సంబంధించిన విషయాలన్నిటికీ పెద్ద విలువ ఇవ్వకూడదు, వాటిని డీవాల్యూ చేసేయాలి. డీవాల్యూ ఎప్పుడైతే చేస్తామో అవి మన మనసుని ఇబ్బంది పెట్టవు. ఆలోచనలు రాకుండా ఉంటాయా ఉంటాయా అంటారు, ఉండవు, ఆలోచనలు వస్తాయి. కాకపోతే ఆ ఆలోచనలు మన ఇబ్బంది పెట్టవు. ఎందుకు ఇబ్బంది పెట్టవు? వాటికి మనం విలువ ఇవ్వడం లేదు కాబట్టి. మనం ఎప్పుడైతే విలువిస్తావో దేనికో అది నిన్ను ఇబ్బంది పెడుతుంది. ఇబ్బంది పెట్టిన తర్వాత ఏమవుతుంది? మన ఆరోగ్యం మీద దెబ్బతింటుంది. ఆ తర్వాత ఇంకా అదే ఆలోచనలు కూరుకొని కూరుకొని పోతాము. అంటే అప్పుడు మనతో అంటే ఎవ్వరు మన అంటే మనం ఎప్పుడైనా సరే సంతోషంగా ఆనందంగా ఉన్నప్పుడు మాత్రమే మనందరూ కావాలని కోరుకుంటారు. మనం పోయి 24 గంటలు మన సమస్యలు చెప్పి మన బాధలు పడుతూ వాళ్ళ మీద వీళ్ళ మీద చాడీలు చెప్తుంటే తాత్కాలికంగా వింటారు, కానీ సంతోషపడటానికి వాళ్ళు ఎవ్వరూ కూడా మానసికంగా వీళ్ళని ఎవరు ఎంటర్టైన్ చెయ్యరు. ఎప్పుడు సంతోషం ఆనందం ఉన్న చోటకే వెళ్తారు. అలా వెళ్ళాలి అంటే ఏంటి? నీ మనసు మీద నువ్వు పనిచేసుకోవాలి. నీ మనసు మీద నువ్వు పనిచేసుకోవాలంటే ఈ మహానుభావులు కూడా వాళ్ళు కొత్తవి ఏం చెప్పాలా, నీ బుద్ధిని ఉపయోగించు, ఇది అవసరమా కాదా అని పెట్టుకో, ఈ సంకల్పం కరెక్ట్ కాదంటే తీసి పడేసేయి, వికల్పాలు తీసి పారేసేయి, వచ్చి ఓన్లీ నిర్వికల్పంగా ఉండు. ఏదన్నా నీ ద్వారా జరగాల్సిన పని ఉంటే నీ ద్వారా వ్యక్తం అయిపోతూ ఉంటుంది, అది నువ్వు కాదు, నువ్వే పరమాత్మవు కాబట్టి అని ఈ నాది అనేటువంటి తగిలించుకున్నవన్నీ వదిలేసేయి. నీ ప్రాణశక్తిని పెంచుకో. నీ ప్రాణశక్తి పెరగాలి అంటే ఈ తగిలించుకున్న విషయాలన్నీ వదలకపోతే మన శక్తి పెరగదు. మన ప్రాణశక్తి పెరిగినప్పుడు నీ మనసు నిశ్చలంగా ఉంటుంది, మానసిక శక్తి కూడా పెరుగుతుంది. అప్పుడు ఏం తెలుస్తుంది? ప్రాణం మనసు ఒకటేనని తెలుస్తుంది. అంటే ఏంటి? మనకు వచ్చినటువంటి ఆలోచన, జ్ఞానం, మనం పనిచేస్తున్న కర్మ, ఇవి రెండు వేరు కాదు, రెండు ఒకటే. ఎందుకు వస్తున్నాయి అంటే ఇచ్చ కోసం వస్తున్నాయి. ఇచ్చ అంటే ఏదో పరమాత్మ తత్వంలో పని జరగడం కోసం వస్తున్నది. ఇక్కడ మంచి పని ఒకటి, చెడ్డ పని ఒకటి, గొప్ప పని ఒకటి, తక్కువ పని ఒకటి అని ఏం చెప్పాలి మహానుభావులు. ఉన్నదంతా ఒక్కటే, ఉన్నదంతా పరమాత్మ తత్వమే. ఈవెన్ ఏదన్నా నెగటివ్గా జరిగినా నీ అనుభవానికే జరిగాయి తప్ప ఇంకొకటి కాదు. అంటే ఏంటి? జరిగిపోయిన విషయాల్లో నువ్వు పాపివి పాపివి అని పట్టుకొని ఊగులాడకుండా ఉండడం కోసం మళ్ళీ మహానుభావులు చెప్పారు. ఇక్కడ పాపపుణ్యం లేదు, ఓన్లీ ఉన్నదేంటి? నేను వేరు పరమాత్మ తత్వం అనేటువంటి భావం తప్ప నేను వేరు, పరమాత్మ తత్వం వేరు అనేటువంటి భావం తప్ప మిగిలినది ఏది పాపపుణ్యాలు కూడా పాపం ఈ జ్ఞానంలో వాళ్ళు చెప్పాల. ఒక్కసారి ఇప్పుడు చూడండి, వాల్మీకిని ఉదాహరణ తీసుకుంటే ఒక్క సెకండ్లో అంత పెద్ద రాబరీ, అంటే రాబరీ కాదు ఎక్స్టార్షన్ అంటే ఏంది, మనుషుల్ని పొడి చేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వస్తువులు కూడా తీసుకెళ్ళి ఏంటంటే దొంగతనం చేసేటువంటి మహా ఆయన ఒక్కసారి ఒక్క క్లిక్లో రామాయణం రాశాడు. అంటే ఏంటి, దానికి జనక మహారాజుకు అష్టావక్ర గీత కూడా చెప్తాడు. నువ్వు రికాబులో నుంచి ఈ కాలు తీసి ఈ కాలు పెట్టే లోపల నిన్ను నీకు మోక్షం ఇస్తాను అంటాడు. అంటే అర్థం ఏంటి, వాళ్ళు ఇస్తాము అంటే అర్థం ఏంటి, మన ఆలోచనకి అంత పవర్ ఉందన్నమాట. అంతే కదా. ఆలోచన మార్చుకుంటే మారిపోతాం. ఆలోచన మార్చుకోవడం అంటే ఏంటి, మన స్వభావం మార్చుకోవాలి. స్వభావం మార్చుకోవాలి అంటే ఏంటంటే నాది నాది అనేటువంటి ఈ శరీరానికి సంబంధించినటువంటి విషయాలన్నీ తగ్గించేసుకొని మార్చేసుకొని ఉన్నదంతా ఒకటే, అంతా మనం we are part and part of పరమాత్మతత్వం. అది ఆ స్థితి కూడా దాటిపోతే నేనే భగవతత్వం, అన్నీ దానివల్లనే జరుగుతున్నాయి అనేటువంటి విధంగా మనస్సు యొక్క ఆలోచన విధానాన్ని వ్యాపింప చేసుకోవాలి. వ్యాపింప చేసుకోవటం అంటే ఇవల్యూషన్ ఇవల్యూషన్ అంటుంటారు. ఇవల్యూషను ఎక్స్పాన్షన్ అంటూ ఏం లేదు. నేనే జ్ఞానము, నాదేను, ఉన్నదంతా కూడా జ్ఞానమేను. ఈ జ్ఞానం వెళ్ళి ఆ జ్ఞానంలో కలవడమే లయము. అంటే మళ్ళీ కలవడం అంటే ఏం లేదు, ఉన్నది ఒకటే ఒక జ్ఞానం అని గుర్తించటమేనన్నట్టు ఈరోజు నాకు కొంతవరకు అర్థమైంది. చూద్దాం రేపు ఏం చెప్తారో. నమస్తే.